నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కరీంనగర్ రూరల్ మండలం తీగలగుట్ట పల్లె గ్రామంలోని శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా దేవస్థాన కమిటీ వారు మరియు కరీంనగర్ 1వ డివిజన్ కార్పొరేటర్ కొలగాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రజల సేవా కార్యక్రమాలతో అట్టహాసంగా జరిగింది. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంకు చెందిన గోవిందాపతి ట్రస్టుకు చెందిన సుమారు 300 మంది వరకు మహిళలు పాల్గొని గత 5 రోజులుగా దేవస్థానంలో భక్తులకు ఉచితంగా సేవలు చేయడంతో వీరి సేవలను భక్తులు కొనియాడారు. ఈ యొక్క శ్రీ సీతారాముల కళ్యాణాన్ని చూడడానికి కరీంనగర్ మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి దాదాపు సుమారు 40,000 మంది వరకు భక్తులు హాజరై కళ్యాణాన్ని తిలకించడం జరిగిందని, అనంతరం భోజన కార్యక్రమాలు జరిగాయని, కార్యక్రమం విజయవంతానికి సహకరించిన వారందరికీ కరీంనగర్ 1వ డివిజన్ కార్పొరేటర్ కొలగాని శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు.
రామాలయంలో ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా మరి ఈరోజు కళ్యాణం జరగడం జరిగింది. ఈ కళ్యాణానికి దాదాపు ఒక 15,000 నుంచి 20,000 మంది వస్తుంటారు. పోయిన సంవత్సరము కూడా అలాగనే వచ్చారు, ఈ సంవత్సరం కూడా అలానే వచ్చారు. మరి ఇక్కడ కళ్యాణము అత్యంత వైభవంగా జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు 5 రోజులు ఉంటాయి. 13వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 15 నాడు కళ్యాణము, 18 నాడు పట్టాభిషేకము, మరి ఊరేగింపు కూడా ఉంటుంది. ఆ ఊరేగింపుతోటి మరి బ్రహ్మోత్సవాలు సమాప్తమవుతాయి. కాబట్టి ఈ కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి తీర్థప్రసాదాలు అలాగే అన్న ప్రసాదం కూడా ఉంటాయి. అన్నదానం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ స్వామివారి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని బాగా విజయవంతం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సీతాసమేత కోదండరామస్వామి కృపా కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తీగలగుట్టపల్లి నుండి కోదండ రామాలయంలో ఈరోజు సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ నెల 13 తారీఖు నుంచి వెళ్ళి సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా బ్రహ్మోత్సవాలను ప్రారంభించి 13 తారీఖున ప్రారంభించి రేపు సాయంత్రం శోభయాత్రతో ముగించడం జరుగుతుంది. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. గత 40 సంవత్సరాల కింది నుంచి వెళ్ళి ఇక్కడ సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. గత 3 సంవత్సరాల క్రితం ఆలయ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం వచ్చిన భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరగడం జరుగుతుంది. అయోధ్యలో రామ మందిరం ఏ విధంగానో మా తీగలగుట్టపల్లిలో కోదండరామాలయం ఆ విధంగా భక్తులు రావడం జరుగుతుంది. ఈ రోజు దాదాపు 40,000 మంది పైన భక్తులు దర్శించుకోవడం జరిగింది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
మాది తిరుమల శ్రీవారి సేవ సమితి.
చెప్పండి. హ్మ్. హ్మ్.
మేము 600 మెంబర్స్ ఉన్నాం మా గ్రూప్లో. మేము దాదాపు 5-6 ఇయర్స్ నుంచి సేవ చేస్తున్నామండి. ఇక్కడ టెంపుల్కి ప్రతి ఇయర్ మేమే వస్తాం కోదండరామాలయ కళ్యాణానికి. ఈరోజు ఒక 4-5 టెంపుల్లకి మా వాళ్ళు వెళ్ళిండ్రు. ఒక దిక్కే కాదు, ఇది ఒకటే కాదు. ఇది మార్నింగ్ 7:30కి 300 మెంబర్స్ వచ్చినాం. ఇప్పటి వరకు కంప్లీట్ అయిందండి. ఇంకా భోజనాలు చేయలేదు. మేము ఎక్కడ ఏ గుళ్ళో సేవ ఉన్నా వెళ్తాం, స్వచ్ఛందంగా సేవ చేస్తామండి. మేము అమౌంట్ అది ఇది తీసుకునేది ఏం లేదు, ఫ్రీ వెళ్ళి సేవ చేసి వస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఈ టెంపుల్‌లో మీరు ఎన్ని రోజులేమో సేవలు చేయబట్టి?
ఈ 5 డేస్ నుంచి వస్తున్నామండి.
5 డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు.
5 డేస్ నుండి మామూలుగా 20 మెంబర్స్ అట్లా వచ్చినాం.
హ్మ్.
లోకల్ వాళ్ళు, తిరుగుట పెళ్లి వాళ్ళు కూడా ఉన్నారు సేవకులు మాకు.
టెంపుల్స్కి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఈ టెంపుల్గా అన్ని టెంపుల్లకి మేము 7-8 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఎన్ని?
గత 7, 8 సంవత్సరాల నుంచి టెంపుల్ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మీరు.
7-8 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
మీరే స్వచ్ఛందంగా చేస్తుంటారు. అంటే మీకు ఏమైనా టీఏ, డిఏ అట్లాంటివి ఏమైనా ఇస్తారా?
స్వచ్ఛందంగా సేవ. ఎక్కడెక్కడికైనా వెళ్తాం మేము. మొన్న రీసెంట్గా అయోధ్య కూడా వెళ్ళొచ్చాం. ఏం లేవు, టీఏ డిఏలు అవేం లేవు.
అంటే మీకు ఏమైనా కిరాయిలు అట్లాంటివి?
స్వచ్ఛందంగా మేము కిరాయిలు పెట్టుకొని మేము వెళ్ళడమే.
హ్మ్.
అయోధ్య వెళ్ళొచ్చినాము. తిరుపతికి చాలాసార్లు వెళ్ళినాం. తిరుపతికి మా టీంలు వెళ్తూనే ఉంటాయి రెగ్యులర్. శ్రీశైలం వెళ్ళినాం, భద్రాచలం వెళ్ళినాం, అన్నవరం వెళ్ళినాం, అరుణాచలం వెళ్ళినాం, భద్రకాళి టెంపుల్, యాదగిరి, భువనగిరి, స్వర్ణగిరి దేవాలయం ఉంది.
అంటే మీకు ఏమైనా ఇప్పుడు మీకు ఏమైనా ట్రైనింగ్ ఉంటుందమ్మా? ఇట్లా సేవా కార్యక్రమాలు ఏమేమి చేయాలని?
ఏముండదండి ట్రైనింగ్. మామూలుగా మనం సేవ చేయడం అంతే. టెంపుల్లో దర్శనాలు చేపియడం, ఫుడ్ పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఫుడ్ ఎక్కువ ఫుడ్ ఉంటుంది, కటింగ్ కూరగాయలు కట్ చేసి ఫుడ్ పెట్టడం. అది టెంపుల్లో ప్రసాదం కౌంటర్ ఇస్తారు, ప్రసాదాలు పెట్టడం.
ఇప్పుడు దేవస్థానం ఇప్పుడు ఇప్పుడు మీ సేవా కార్యక్రమాలు వీళ్ళు వినియోగించుకోవాలనుకుంటే ఎవరు కాంటాక్ట్ చేస్తారు వీళ్ళు?
మా లీడర్ ఉన్నారు, మాకు ఇన్ఛార్జ్ మమతా రెడ్డి ఉన్నారు.
హ్మ్.
తనకి కాల్ చేస్తారు. చేస్తే మా గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో పెడతారు.
హ్మ్.
వెళ్ళాలనుకున్న వాళ్ళు తొందరగా మెన్షన్ చేసుకుంటాం పేరు.
హ్మ్. అంటే ఇదంతా కూడా మీరు ఇష్టంతోనే చేస్తున్నారు.
ఇష్టంతో, చాలా హార్ట్ఫుల్గా ఇష్టంతో చేస్తాం.
హ్మ్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.